ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితంగా పేరొందిన టీడీ జనార్దన్తో మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి రహస్య భేటీ కావడంతో రాజకీయంగా తీవ్ర కలకలం రేపింది. ఇంకా పదవీ కాలం ఉండగానే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడంతో పాటు వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడం చర్చనీయాంశం అయింది. దీంతో కూటమితో విజయసాయిరెడ్డి కుమ్మక్కయ్యారనే ఆరోపణలు వైసీపీ నుంచి వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు సన్నిహితుడితో విజయసాయిరెడ్డి భేటీ వైసీపీ ఆరోపణలకు బలం కలిగింది. ఔరా, ఇంతకాలం జగన్ నీడలా ఉంటూ ఇప్పుడు ప్రత్యర్థులతో చేతులు కలుపుతున్నారా అనే చర్చ తెరపైకి వచ్చింది. ఇందులో విజయసాయిరెడ్డిని తప్పుపట్టాల్సిన అవసరం ఎంతుందో ఎవరికి వారు అంచనా వేయవలసిన పరిస్థితి. అయితే ఎవరు ఎలాంటి వాళ్ళో అంచనా చేయడంలో జగన్ పూర్తిగా వైఫల్యం చెందడంతో పాటు నా ఇష్టం, ఎవరినైనా అందలం ఎక్కిస్తా అనే మనస్తత్వమే ఇవాళ జగన్కు కష్టాలు తీసుకొచ్చిందనే విమర్శలు వైసీపీ నేతల నుంచి వస్తున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీ స్థాపించిన తర్వాత దగ్గరికి తీసుకున్న నేతలెవరో గమనిస్తే ఆయనే ఎందుకు ఇబ్బందులు పడ్డారో సులభంగా అర్థం చేసుకోవచ్చు. విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి లాంటి వ్యక్తులు కీలక బాధ్యతలు అప్పగించారు. అందుకే ఇటీవల విజయసాయిరెడ్డి వైసీపీని ఒంటి చేత్తో నడిపిస్తున్నానని ప్రకటించాడని గుర్తు చేసుకోవచ్చు. ఎవరు అవునన్నా కాదన్నా ఇది చేదు నిజం. రాజకీయ అనుభవం, సంక్షోభాన్ని ధీటుగా ఎదుర్కోగలిగే నాయకుల్ని చుట్టూ పెట్టుకోవడం వల్లే నేడు జగన్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతా జగన్ స్వయం కృతాపరాధం. విజయసాయిరెడ్డినో మరొకరో తప్పు పట్టడం వృథా ప్రయాస. ఏది విత్తితే అదే పడుతుందని ఇటీవల జగన్ అన్న మాట ఆయనకు కూడా వర్తిస్తుంది. వైసీపీ ఘోర ఓటమి తర్వాత పొందుతున్న ఫలాలన్నీ అందులో భాగంగానే చూడాలి.